హాయ్ అండి, ముందు వీడియోలో ఈ blouse cutting front part hands చూపించాను కదా. ఈరోజు వీడియోలో front part stitching with shape belt, ఉక్సు పట్టి, కాజాపట్టి అవన్నీ కూడా హ్యాండ్స్తో సహా చూపిస్తాను. నాకు హ్యాండ్కి ఇక్కడ అతుకులు పడ్డాయి, ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను కదా, కటింగ్ వీడియోలో చూసారు కదా. ఆ పీసెస్ అనేవి ఇక్కడ జాయింట్ వేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకున్నాను. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేశాను. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే వేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, ఇలా పెట్టేసుకుని దీనిపైన ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఆ తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ పీస్ కూడా అంతే, ఇలాగా ఈ పీస్ కూడా చక్కగా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ని అయితే కట్ చేస్తున్నాను ఇలాగా. ఇక నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఉల్టా సీదా ఏమైనా ఉంటే చెక్ చేసుకోండి. దీనిపైన ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్ట్రేట్గా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ మొత్తం కూడాని మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా మనకి సైడ్కి అతుకులు పడతాయి, కరువు తిరిగిన చోట కట్ అవుతుంది కదా ఒరిజినల్ క్లాత్, అవి జాయిన్ చేసుకోవచ్చు అనమాట. చూపిస్తాను. మొత్తం ఇదంతా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని ఇలాగా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి ఇలాగా. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ ఇటు సైడ్ కూడా అంతే అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. తర్వాత వచ్చేసి ఇలా స్ట్రేట్గా ఇక్కడ కూడా కొంచెం క్లోజ్ చేసుకోండి. తర్వాత ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి, ఆర్మ్ లూజ్ దగ్గర ఈక్వల్గా ఉండాలి ఇలాగా. తర్వాత రెండో హ్యాండ్ కూడా అంతే, ఇలా పెట్టేసుకోండి. స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా, నేను చూపిస్తున్నాను కదా అలాగా.
మళ్ళీ ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళండి. ఇలా లైనింగ్ మీద కుట్టు పడాలి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు లైనింగ్ అంతా కూడా జాయిన్ చేసేయండి. లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని ఇలాగా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. అయిపోయిందండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇటు సైడ్ కూడా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా క్లోజ్ చేసేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా చూసుకోండి ఇక్కడ. ఓకేనా. ఇక్కడ మిడిల్లో చిన్న టక్ ఉంది కదా, అక్కడ ఉండాలన్నమాట ఇలాగా. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఆర్మ్ లూజ్ దగ్గర ఈక్వల్గా ఉండాలన్నమాట. ఓకేనా. ఇది అయిపోయింది. హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఈ వీడియోలో నేను hands stitching, front part stitching మాత్రమే చూపిస్తాను. ఎందుకంటే ముందు వీడియోలో కూడా నేను అదే చూపించాను కదా. ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండు కూడా గమ్ పెట్టేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా నీట్గా కట్ చేసాను ఐరన్ చేసుకున్న తర్వాత. మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా ఉండాలండి ఇలాగా. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి. ఇది అయిపోయింది. తర్వాత రెండోది కూడా అంతే. ఇలా వచ్చేసి మెయిన్ ఫస్ట్ ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గరున్న డాటు మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి, మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలాగా. ఇప్పుడు షేప్ బెల్ట్ రెడీ చేసుకుందాం. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం నేను రెండు లేయర్స్ ఉన్న కాటన్ లైనింగ్ తీసుకున్నాను. ఓకేనా. ఒక లేయర్ అనేది కాటన్ లైనింగ్ ఉంటుంది. రెండో లేయరు మన దగ్గర లేకపోతే సేమ్ కలరు వేరే దగ్గర ఉన్న కలర్ తోటి తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసేయండి ఇలాగా. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి నేను చూపించినట్టు. రెండు కూడా అంతే. ఇలా స్ట్రేట్గా కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, ఆ పైన వేస్ట్ క్లాత్ అనమాట. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే.
అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండో షేప్ బెల్ట్. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో షేప్ బెల్ట్లో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. అప్పుడు ఉల్టా సీదా పడకుండా ఉంటుంది. ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా మళ్ళీ లోపలికి ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. సో ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసేద్దాం. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి కూడా స్టిచ్ వేసేస్తాను. ఇప్పుడు మీరు ఎటు నుంచి స్టార్ట్ చేసుకున్న ఏ ప్రాబ్లం ఉండదండి. కరెక్ట్గా ఏ షేప్ ఎక్కడికి రావాలో అక్కడ వస్తుంది. ఇక్కడ మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఏంటంటే ఒక షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ పైనుంచి కుడతాము, ఇంకొక షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ కింద నుంచి కుడతాం అనమాట. అదే డిఫరెన్స్. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇదంతా కూడా అంతే. ఇలాగా అయిపోయిందండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. తర్వాత రెండో షేప్ బెల్ట్. ఈ షేప్ బెల్ట్ కూడా అడుగు భాగంలో పెట్టేసుకోండి. అడుగు భాగంలో పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపు ఉక్సు పట్టి అయితే కుట్టుకోవాలి. నేను ఎడమ చేతి వైపుకి నాకైతే క్లాత్ అనేది బార్డర్ ఉందండి, మరి దీనే తీసుకుంటున్నాను. నా దగ్గర ఇంకా లేదు క్లాత్. 3 ఇంచులు వెడల్పు ఉంటుంది, లైనింగ్ అవసరం లేదు. బార్డర్ అంటే కొంచెం స్ట్రాంగ్గానే ఉంటుంది కదా. అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డ్ చేసేసేయండి. ఇదంతా కూడా ఇలా డబల్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా నేను ఇవన్నీ ఇలా ఫోల్డ్ చేసుకుని హ్యాంగింగ్స్ కుట్టుకుంటానమాట. తర్వాత ఇలాగా మళ్ళీ ఇటువైపు తిప్పేసుకోండి. ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. దీనిపైన ఒకసారి ఉక్సు పట్టి కుట్టే ముందు పెట్టుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే కరెక్ట్గా రావాలన్నమాట. కరెక్ట్గానే వచ్చింది నాకు. నేను ఇప్పుడు 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ అయితే తీసుకుంటున్నాను. లేకపోతే ఒరిజినల్ క్లాత్ తీసుకోకూడదు. ఒరిజినల్ క్లాత్ మాత్రం తీసుకోకూడదు, లైనింగ్ క్లాత్ తీసుకోవాలి. లేకపోతే వేరే క్లాత్ అయినా తీసుకోవాలి, కానీ ఒరిజినల్ క్లాత్ తీసుకోకూడదు అనమాట. నేను 1.5 ఇంచు వెడల్పుతోటి ఇలా తీసేసుకున్నాను. పొడుగు తక్కువైతే జాయింట్ వేసుకుంటాను.
ఇలా పొడుగు తక్కువ అయితే జాయింట్ వేసుకుంటాను. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెడతాను. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసి ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా మళ్ళీ క్లోజ్ చేసేసుకోండి. డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేయాలి. ఇదంతా కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో పైపింగ్ ఎలా కుట్టాలో చూపిస్తాను. క్రాస్కున్న క్లాత్ని తీసేసుకోండి. ఓకేనా? ఇంకో చూడండి, చెక్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చేసింది కదా, అలా రావాలన్నమాట. సో ఇలాగా ఒక స్టిచ్ వేసుకుంటే లోపల ఉన్న క్లాత్ అనేది బయటికి రాదు. ఇప్పుడు రెండు పార్ట్స్ ఉన్నాయి కదా, లెఫ్ట్ రైట్ ఫ్రంట్ పార్ట్లో రెండు పార్ట్స్లో రెండు రకాలుగా నేను పైపింగ్ చూపిస్తాను. మీకు ఏది ఈజీగా ఉంటే అది ఫాలో అయిపోండి. ఫస్ట్ వచ్చేసి నేను 1.5 1.25 ఇంచుతోటి అయితే క్రాస్కున్న క్లాత్ని తీసుకుని మీరు చూపిస్తున్నట్టు వీడియోలో అలాగే స్టిచ్ చేశాను. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసాను. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. చూడండి, నేను రెండు రకాలుగా చూపిస్తాను. ఇలా పెట్టేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. చక్కగా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసేసుకోండి. లాస్ట్కి వచ్చేసరికి కొంచెం క్లాత్ ఉంచుకుని కట్ చేసుకోండి, ఎందుకంటే లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి కదా అది. ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలా లోపలికి రఫ్ ఇచ్చేసేయండి. ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఇదంతా కూడా లోపలికి ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోవాలి. ఇలాగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇదంతా కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇప్పుడు రెండోది చూపిస్తా, రెండో మెథడు. రెండోది వచ్చేసి ముందుగానే మనం ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుని రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇదొక మెథడు. ఇంకోటి వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి ఆల్రెడీ వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. ఇప్పుడు స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి ఇలాగా. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. ఇలాగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని స్టిచ్ వేసేసేయండి. ఇదొక మెథడ్. రెండిట్లో మీకు ఏది ఈజీగా అనిపిస్తే అది ఫాలో అయిపోండి. ఫిట్టింగ్ ఫినిషింగ్ రెండు కూడా ఈక్వల్గానే ఉంటుంది. మీ వీలుని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క మెథడ్ ఈజీగా ఉంటుంది కదా, అందుకు రెండు మెథడ్లు అయితే చూపించాను. నేనైతే ఎక్కువగా ఇదే మెథడ్ వాడతాను. ఇప్పుడు కుడుతున్న మెథడ్ ఎక్కువ వాడతాను అనమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. రెండో సైడు ఒక స్టిచ్ అయితే వేసేయండి. ఇలాగా రెండో సైడ్ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for so much.